వాళ్ళ మెథడ్స్ వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ ఏదైనా కొత్త కాలేజ్ అడ్మిషన్
చంద్ర.
ఇచ్చేది కాదు, వాళ్ళు ఇవ్వాలి. అది
వాడు వస్తున్నాడా?
వారు మనకు
ప్రసాదం సీడీ వస్తానన్నాడా?
చేయలేము కదా.
ఎంఈఎస్ చదివాను మీతో పాటు.
ఏ కాలేజ్?
And
A college?
everyone for short notice
Very good. This is what.
short నోటీస్లో అందరూ రావడం, మీ అందరు టైం ఇది చేసుకొని రావడం చాలా సంతోషం.
నాకేం తెలిసిందిరా?
అందరినీ చాలా ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ అండి, మేబీ ఆల్మోస్ట్ 30 years.
94 కదా అంతే.
30 years కూడా నేను ఎక్కడ పనిచేయలేదు, బిజినెస్ చేసుకుంటున్నాను. నేను IT Bhaskara hotel నేను కొంతకాలం మిషిగన్లో ఉండేవాడిని, ఆటో సిటీలో.
Okay.
తర్వాత అట్లాంటా మూవ్ అయ్యాను, జార్జియా అట్లాంటా. I think ఒక అబ్బాయి ఉన్నాడు.
Very good. ఏమ్మా కొంచెం.
నరహరిపేటలో వచ్చేస్తాను. ఇదే లాస్ట్ టైం చెప్పుకోవడం. నెక్స్ట్ ట్రాన్స్ఫర్ వస్తే నెక్స్ట్ వేరే స్కూల్కి పోవాలి. కానీ ఒక గ్రేట్ ఒక విషయం ఏమంటే,
అన్నిటికన్నా I want to thank Haripriya. Haripriya వల్లనే ఈ
లేదు, నేను అసలు మామూలుగా అక్కడికి వెళ్ళి 8 ఇయర్స్ అవుతుంది. స్టార్టింగ్ నుంచి కూడా పరిచయమే మోహన్. బట్ మన క్లాస్మేట్ అని తెలియదు. ఎవ్రీ ఇయర్ మా స్కూల్కి డొనేషన్స్ ఇస్తా ఉన్నారు, నోట్ బుక్స్ ఇచ్చారు, చాలా చేశారు. అసలు ఆ విషయం చెప్పుకోవాలి. ఎవ్రీ ఇయర్ 4 ఇయర్స్ మండల్ మొత్తం టోటల్ స్కూల్స్కి నోట్ బుక్ 7 7 10,000 ఒక పూర్ చిల్డ్రన్కి, ఇంటర్మీడియట్ వాళ్ళకి 10 10,000, 1 115 lakhs ఉంటుంది నాగయ్య కళాశాల
100 members.
అక్కడ ఇచ్చారు. నెక్స్ట్ మాకు ఇంపార్టెంట్ విషయం ఏమంటే, మనకి నేను చెప్పంగానే మాకు మ్యాథ్స్ లేదు, పీజీటీ లేదు, నేనే తీసుకోవాలి సీనియర్ మోస్ట్. బట్ మా అమ్మాయికి మ్యారేజ్ వల్ల నేను చాలా తక్కువ కష్టం అనేసిగా నౌషద్ సార్ తీసుకుంటున్నారు. నౌషద్ సార్ తీసుకొని 60% చేసేటప్పటికి సార్ వల్ల కాలేదు. 1A 1B plus inter first year second year. అప్పుడు సరే సార్కి వెంటనే కాల్ చేసి అడిగిన వెంటనే స్పందించి ఒక అమ్మాయిని వాలంటీర్ని అపాయింట్ చేసి, ఆ అమ్మాయి అసలు 50% చెప్పి చాలా డెడికేషన్తో చేసింది.
వాలంటీర్గా
ఆ అమ్మాయిని కూడా అప్రిషియేట్. తను అమౌంట్ ఇవ్వడము, ఆ అమ్మాయి చెప్పడము, మాకు మండల్ ఫస్ట్ వచ్చింది 435
ఒక
మ్యాథ్స్ 1 ఏలో.
అంటే ఆ స్కూలేనా?
సార్ హెచ్ఎం సార్ వాళ్ళ మీటింగ్కి వెళ్ళినప్పుడు
మీ క్లాస్ నేను నాకు 2 ఇయర్స్గా హరి చెప్తానే ఉంది తన గురించి, మన క్లాస్మేట్ అని చెప్పి. అండ్ నేను ముందు నుంచి అనుకుంటానంట నేను మీట్ అవ్వాలని చెప్పి. So this an opportunity for me to meet. ఆ పాప డాక్టర్, తను ఇప్పుడు రెసిడెన్సీకి యూఎస్కి వెళ్ళిపోతుంది.
లత, నేను ఎంపీసీ తెలుగు మీడియం. మేము 4 మెంబర్స్ అమ్మాయిలు, సరళ, నేను, ద్రాక్షాయిని, మాధవీలత. ఎంపీసీ తెలుగు మీడియంలో ఉన్నాము. ప్రజెంట్ నేను టీచర్గా వర్క్ చేస్తా ఉన్నా. ఒక పాప, ఒక బాబు. బాబు యుఎస్లో ఎంఎస్ చేస్తాను.
నేను ఎంఎస్సీ ఎంపీ పిహెచ్డి చేశాను. ప్రస్తుతం వేము కాలేజీలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. MPS maths physics statistics.
Santosh Kumar, MPC PVKN college. నేను మ్యాంగో పల్ప్ ఫుడ్ ఎక్స్పోర్ట్లో పనిచేస్తున్నాను. పాప, ఒక బాబు.
Are Govind Swamy, MA BEd, టీచర్గా పనిచేస్తున్న నారాయణపేట హై స్కూల్లోనే. మోహన్ గారు హరిప్రియ మేడం చెప్పినట్టు మా పాఠశాలకి పిల్లల కోసము చాలా సపోర్టింగ్గా ఉన్నారు. నిన్న కూడా వచ్చి మా పాఠశాలలో పిల్లలకు అవసరమైన కంప్యూటర్స్, పిల్లల భవిష్యత్తులో కూడా మీ పాఠశాలకు అవసరమైన పిల్లల అభివృద్ధి కోసం ఏం కావాలి చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పినారు. కాబట్టి చాలా డబ్బులు చాలామంది అందరి దగ్గర ఉండొచ్చు, కానీ చేయాలన్న మనస్తత్వం మాత్రం మోహన్ లాంటి గొప్ప వ్యక్తులకే సొంతము. ఇంకా నా
సీను వినాలన్నా వింటే కదా.
ప్రొఫెసర్ మ్యాథమెటిక్స్. మాకు మోహను ఎల్కేజీ కాదు కదా, చిన్నప్పటి నుంచి పరిచయం. ఈ ఫంక్షన్ చేయడానికి నేను ఒక చిన్న కథ చెప్తాను. నేను మోహను విలేజ్లో ఉండేవాళ్ళము. పాలు పోసేసి వచ్చేవాళ్ళం మేమిద్దరు. పాలు డిపోలో పోసేసి వచ్చినప్పుడు అప్పుడు మోహన్ చెప్పేవాడు. ఏం చెప్పేవాడు అంటే, విలేజ్లో చిన్నాన్న పెద్దనాన్న ఇలా కొట్టుకుంటారు ప్రకాష్, ఇది ఎప్పుడు మారుతుంది అప్పుడు బాధపడేవాడు. నేను 30-35 ఇయర్స్ అంటే 50 ఇయర్స్ బ్యాక్ అని చెప్తున్నా, ఇంచుమించు 50 ఇయర్స్ బ్యాక్. గుర్తుందా మోహన్? మేము గంటల తరబడి మేము మాట్లాడేవాళ్ళం. ఎందుకంటే ఒక చిన్న విషయం పట్టుకొని ఎందుకు వీళ్ళు ఇంత బాధపడేవాళ్ళు, ఇలా చేసేవాళ్ళు అని చెప్పేవాడు. మేము గంటలు గంటలుగా మాట్లాడేవాళ్ళం. ఎందుకంటే ఈవినింగ్ అది ఈరోజు ప్రాక్టికల్గా కనపడతా ఉంది. ఏది హెల్ప్ చేయడం కానీ లేదా డిన్నర్ ఇవ్వడం కానీ. అది ఈరోజు అనుకోకుండా నేను 2-3 టైమ్స్ కలిసాను. వేమూరులో ప్రొఫెసర్గా ఉన్నప్పుడు మోహన్ రావడం, గుడిపల్ల స్కూల్లో వర్క్ చేయడం.
91-94 HEP, ప్రస్తుతం టీచర్గా పనిచేస్తున్నాను.
ప్రస్తుతం నేను 91-94 HPVKN. ప్రస్తుతం నేను హై స్కూల్లో టీచర్గా.
Gudipala Ramesh అడిగినారా?
10th class batch మేము. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఇదే హోటల్లో కూడా అందరం కలిసి 10th class batch అంతా కూడా.
సార్, నా పేరు Bhaskar Reddy, 91-94 batch, MPC. నేను వచ్చి ZPHS P Kothakota Puthalapattu మండలంలో టీచర్గా వర్క్ చేస్తున్నాను. మాకు ఇద్దరు పిల్లలు, బాబు పాప. బాబు వచ్చి యూఎస్లో ఉన్నాడు, అమ్మాయి కర్నూలు మెడికల్ కాలేజీలో హౌస్.
MPS 91-94 batch, ప్రస్తుతం టీచర్గా పనిచేస్తున్నాను పూతలపట్టణంలో.
డిగ్రీ అవుతుంది, నేను మార్కెటింగ్ వెళ్ళిపోయినా. ప్రస్తుతం ఇప్పుడు హిమాలయ వెల్నెస్ కంపెనీలో జోనల్ మేనేజర్గా సౌత్ ఇండియా చూస్తున్నాను. సో నాకు ఇద్దరు పిల్లలు, బాబు బీటెక్ ఫోర్త్ ఇయర్ అయింది ఇప్పుడు, పాప డిగ్రీ ఫస్ట్ ఇయర్. మా missus postal department. So I'm very happy to participate today.
91-94 degree PVKN HEP group. నేను టీచర్గా పనిచేసాను గంగాధర మండలంలో.
నేను 91-94 PVKN HEP. నేను ఇప్పుడు వెలుగులో సీసీగా పనిచేస్తున్నాను.
చేయింది.
25 ఇయర్స్గా అడ్వకేట్గా ఉన్నాను చిత్తూరులో. ఇద్దరు బాబులు, ఒకటి బీబీఏ, ఒకటి 10th.
MPE group నాది. 1 వీక్ బ్యాక్ హరిత ఫోన్ చేసి ఇట్లా మోహన్ వచ్చాడు మనకి పార్టీ అరేంజ్ చేయాలంటే చెప్పాను. నాకైతే అంత ఐడియా లేదు, గణేష్ చెప్పాను ఫస్ట్.
సరే, వీడు ఒకడు.
సూపర్ బా అది.
అంతే. నాకు ఒక పాప బాబు. పాప ఎంఎస్ఐ యూఎస్లో జాబ్ చేస్తూ ఉంది, బాబు థర్డ్ ఇయర్ బీటెక్. ఇక్కడే ఉంటాం BV.
Good evening everybody. I'm Nagarajulu, Palamaner. 91 to 94 BSc MPC group చేశాను. ప్రజెంట్ పలమనేరులోనే ఉంటున్నాను. ఇంత మునుపు ప్రైవేట్ కాలేజీలో, గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా, లెక్చర్గా పనిచేశాను. ఎంఎస్సి మ్యాథ్స్ చేశాను. బట్ బీఈడీ చేయలేకపోయాను కాబట్టి గవర్నమెంట్ జాబ్లో రాలేకపోయాను. తర్వాత ఐఎన్జి వైశ్య బ్యాంక్లో ఒక 10 ఇయర్స్ వర్క్ చేశాను. చిత్తూరు, పలమనేరు, పుంగనూరు, కర్నూలు. 2009లో కర్నూలులో వరదలు వచ్చినప్పుడు జాబ్ రిజైన్ చేసి వచ్చేసాను. ప్రస్తుతం పలమనేరులో సెల్ఫ్ ఎంప్లాయిడ్గా ఉన్న SLV marriage links and real estates and finance service అని ఆఫీస్ పెట్టుకున్నాను. పలమనేరులో బస్ స్టాండ్లో అన్నా క్యాంటీన్ ఎదురుగా మన ఆఫీసు. ఎవరు వచ్చినా ఈజీగా ఐడెంటిఫై చేసేయచ్చు. నెక్స్ట్ పలమనేరు ప్రజాశక్తి ప్రెస్ రిపోర్టర్గా ఉన్నాను. మనది ఓన్గా SLV 9 news అని యూట్యూబ్ ఛానల్ కూడా వస్తుంది. This is my profile.
నెక్స్ట్ మన మోహన్ గారి గురించి చూడాలంటే నేను దీంట్లో కూడా చూశాను గ్రూప్లో చాలాసార్లు. మన సార్ చెప్పిన విధంగా కూడా విద్యార్థులకి కావాల్సినటువంటి సౌకర్యాలను అరేంజ్ చేయడం అనేది చాలా అప్రిషియబుల్. మేడం గారు కరెక్ట్గా చెప్పారు ఆయన గురించి. మనం కూడా ఆ విధంగా వీలైతే విద్యార్థులకు హెల్ప్ చేయగలిగితే వాళ్ళు మన జీవితంలో మర్చిపోలేరు. చాలా చాలా thanks Mohan గారు, మిస్టర్ మోహన్ గారు, వెరీ వెరీ thanks.
Mohan పిలిచిన నాకు కూడా మోహన్ అంతగా ఫేస్ వాల్యూ గుర్తులేదు, ఎంపీఎస్ అనమాట. అదే నేను అడిగాను. ఇతను
మీకు అందరికి పరిచయమే ఉంటుంది. 91-94 BSc MPC PVKN degree college. మోహన్తో వచ్చి ఆల్మోస్ట్ ఆల్ నాకు ఒక 3-4 ఇయర్స్ కానీ ఇంకా అంతకుముందు 6 నుంచి ఒక సో అది మోహన్ అది చాలా.
నా పేరు ప్రసాద్ రెడ్డి అండి. ఇక్కడ ఉండే అందరికంటే నేను యంగ్ కదండి, మీ అందరికంటే జూనియర్, యంగ్ కాదు, మీ అందరికంటే చిత్తూరు ఆర్టీఓ అండి. ఇంకా నేను పర్సనల్గా అందరికి thanks చెప్తున్నాను.
నేను జెడ్పిహెచ్ఎస్ వారితో ఫిజిక్స్ టీచర్ పనిచేస్తున్నాను. ఎంపీసీ 91-94. ఇక్కడ మనం గెట్ టుగెదర్లో ఈరోజు కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే
ప్రజెంట్ జెడ్పీ హై స్కూల్ దావణంబర్లో మ్యాథ్స్ టీచర్గా ఉన్నాను. మాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి యుఎస్ యూకేలో ఎంఎస్ చేసి జాబ్ చేస్తూ ఉంది. చిన్న అమ్మాయి బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంది. ఇద్దరు జాబ్ చేస్తూ ఉన్నారు. సంబంధాలు చూస్తూ ఉన్నాము. ఎవరైనా అక్కడే మోస్ట్లీ అక్కడే మోస్ట్లీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అక్కడే ఇస్తా ఉన్నాము. ఎందుకంటే అమ్మాయి ఆల్రెడీ 5 ఇయర్స్ అయింది అక్కడ ఉంది, అక్కడే సెటిల్ అయ్యే ఛాన్స్.
నా పేరు రమేష్. నేను మ్యాథ్స్ టీచర్గా ఇప్పుడు హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నా. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎన్ఆర్పేట హై స్కూల్ హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నా. సో నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి ఐఐటి వారణాసి కంప్లీట్ చేసి జేపీ మోర్గాన్లో బాంబేలో వర్క్ చేస్తున్నాడు. సెకండ్ అబ్బాయి ఐఐటి బాంబేలో బీటెక్ చేస్తాడు.